ఇప్పుడు నేను ఇంకొక విషయం అంటే మీరు మా ప్రాంతం మనిషి విజయనగరం ప్రాంతం అవునమ్మా అంటే మీరు నార్మల్ గా అంటే మీరు సినిమా ఇండస్ట్రీతో మీ కుటుంబానికి ఏ రకమైన సంబంధం లేదు మీరు ఆ ప్రాంతం వాళ్ళు అక్కడ సాంప్రదాయాలు అక్కడ అంత వేరు ఈ కృష్ణరాజు గారంటే కంప్లీట్ గా సినిమా హీరో ప్రొడ్యూసరు గారు కూడా ప్రొడ్యూసర్ మళ్ళీ ప్రభాస్ హీరో సినిమా వాతావరణం అసలు మీరు దీంట్లోకి వచ్చి ఎట్లా అడ్జస్ట్ అయ్యారండి అంటే నాకు మామూలుగా చాలా ఇష్టం అంటే కృష్ణరాజు గారు మాకు ఎక్కడో దూరం బంధుత్వం ఎక్కడో ఉంది అయినప్పటికీ కూడా మా మదర్ మా ప్రాంతం వారు అందరూ కూడా కృష్ణరాజు గారు పైన బయట చేసే పనుల గురించి ఆయన చాలా గొప్ప వ్యక్తి అవన్నీ కూడా చెప్పుకుంటా ఉండేవారు అమ్మగారు వీళ్ళంతబ్బా విష్ణురాజు గారు ఎంత గొప్ప వ్యక్తునంట ఎవరికైనా హెల్ప్ అంటే చేస్తారు తర్వాత పెళ్ళిళ్ళు అంటే అందరికీ ఆయన అంత సాయం చేస్తారు ఇలా ఈయన గురించి తెలియని వాళ్ళు అంటే ఎవరు లేదు తూర్పు పడవర అంటారు అందరికీ తెలుసు అనమాట అలా అనుకునేవారు కానీ అలాగే మేము మా కజిన్ సిస్టర్ మా కజిన్ సిస్టర్ని విష్ణురాజు గారు మా ఒక ఆడబడుచు ారు అంటారు మరపు గారి ఇచ్చా మా ఆడబడి మా కజిన్ సిస్టర్ తోటికోడలు అలాగే వైజాగ్ లో ఉండేవారు వారు కృష్ణరాజు గారికి ఫస్ట్ వైపు తెలుసు కదండి సీతాదేవి గారు మొగల్ తూరు మెన్నత గారు మనోరాలనే చేసుకున్నారు ఇష్టపడి కృష్ణరాజు గారు సీతాదేవి గారిని ఆరు అనుబంధం కూడా ఎంతో గొప్పగా ఎంతో ఇష్టం కృష్ణరాజు గారు కావాలంటే తెలుసకే తెలుంటారు సడన్ గా అనుకోకుండా పాపం యాక్సిడెంట్ లో చాలా కృష్ణరాజు గారి జీవితంలో ఏదైనా చూసుకుని బాగా ఉంటున్నప్పుడు అలా జరుగుతాం తర్వాత ఆయన బాగా కి వెళ్తాం అది తండ్రి గారు వీర వెంకట రాజు గారు కంటే ఒక దశరథుడు అయితే రాముడు లాగన్మాట నా పెద్ద కంటే నాకు రాముడు చిన్న కొడుకు లక్ష్మణుడు అలా అనమాట పిల్లలు అంటే అంత ప్రేమ తండ్రి గారికి తల్లిగారికి కూడా ఈయన కూడా అలాగే చూసేవారు వాళ్ళిద్దరు నేను కొడుకుకి అందరు ఆకలి తెలుసుకొని ఆ ఆకలి తెలీదు ఎవరైనా మన ఆకలి తెలుసుకొని భోజనం పెట్టాలి అలాంటిది ఇంకా చాలా లైఫ్ ఉంది వాళ్ళకి ఎవరో ఒకరు తన వాళ్ళంటూ అందరూ భయపడతారు కదా అంటే ఆ రెస్పెక్ట్ మీద అందరూ చొరవగా వెళ్ళలేరు కదా అవునాయండి పిల్లలు ఏమని అండి తమ్ముడు తమ్ముడు అంత ప్రేమైన తమ్ముడు ఏమవుని అండి వీళ్ళంతా ఆలోచించుకొనైనా కొడుకు పెళ్లి చేయాలని ఓ నువ్వు పెళ్లి చేసుకోవాలంటే బాజీ మీరు పెద్దోరు కదా అలా మాట్లాడచ్చా అసలు నేను పెళ్లి ఎలా చేసుకుంటానంట వాళ్ళిద్దరు చాలా డిస్టెన్స్ జరిగాయంట ఆయన ఏదో అన్నట్టు ఆయన సత్యాగ్రహం లాగా అంత ఏజ్లో పుట్టు మానేశారంటే నా కొడుకు అనే వరకు నేను పుడ్డు ముట్టుకు పెళ్లి చేసుకుంటాను అంటేనే ఆ రోజే నేను తింటాను ఇంత పెద్ద ఏజు ఆయన ఉపవాసం చేసి ఎలా ఉంటారు ఇంక అసలే తండ్రి తండ్రి గారు మాట కోసం అని సరే అయితే మీ ఇష్టం అన్నారంట అప్పుడు ఎవరు పిల్ల నా కొడుకుని ఎవరిని బాగా చేసుకో చూసుకునే పిల్ల అని అలాగా మా చుట్టాలు అక్కడ అక్కారు అన్నాను కదా కజన్ సిస్టర్ మా చుట్టాలు ఉంటారన్నమాట ఆయన ఇప్పుడు పోయారు అయినా లేదు నన్ను చిన్నప్పటి నుంచి చూసేవారు వాళ్ళంతా అమ్మాయి అయితే మంచి దయోభక్తి పెద్దలన్నా చిన్న పిల్లలన్న బాగా ఇష్టం కృష్ణ థియేటర్ని ఉండేది వాళ్ళకి సొంతంగా అక్కడ అక్కడికి వెళ్ళి వెళ్తూ ఉండేవాళ్ళం మేము మరి పన్నం కూతురే కదా అప్పుడు చూసినప్పుడు వాళ్ళు మీ అమ్మాయి అయితే బాగుంటుంది అలాగే మా ఇంకో ఆడబడిచి గారు కూతురు సీత ఉన్నారు అక్కడ ఆమె వాళ్ళంతా నేను చూసాను చాలా బాగుంటారు మా మావికి అయితే బాగుంటారు అని అలా నన్ను మా అమ్మగారిని అడగటం జరిగిందండి అమ్మగారు అప్పటికే ఒక సిస్టర్ మ్యారేజ్ అయిపోయింది అమ్మగారు నేను అన్నట్టు అమ్మగారు కొంచెం తల్లి వాళ్ళు ఆలోచిస్తారు కదా రెండో పెళ్లి కృష్ణ అదే పిల్లలు అది ఉంటారు అది ఇవి అలా ఆలోచనలు ఉంటాయి కదా అమ్మగారు ఆలోచిస్తే నాకు నన్ను నేను ఒప్పుకున్నాను నాకు ఇష్టం నేను చేసుకుంటాను కృష్ణ గారు మీ వైపు నుంచి నా వైపు నుంచి ఎందుకు అంటే ఆయన చాలా గొప్ప వ్యక్తి కదా అలాంటి వ్యక్తి దొరకారు కదా నేను చేసుకుంటాను అనడంతో ముందుకు వెళ్ళడం జరిగింది ఓకే చెప్పడం జరిగింది అని కృష్ణరాజు గారికి నమ్మకం లేదు పూర్వం కాలంలోనే పిల్లల్ని బలవంతంగా ఒప్పించేసేస్తారు అసలు ఆ అమ్మాయికి నిజంగా ఇష్టమో లేదో అని ఆయన బ్రదర్ ని పంపించారు నా గారు అని నా దగ్గరికి నేను వైజాగ్ లో పిండి గారు ఇంటి దగ్గర నా ఉంటాయి ఆయన సీక్రెట్ గా వచ్చి నన్ను అడిగారు అనమాట స్నిరాజ్ గారు పంపించారు మీకు నిజంగా ఇష్టమే నాకు చాలా ఇష్టం అని చెప్పండి అన్నాకే అది ఓకే చేశారు ఓకే అట్లా జరిగింది మాకు అది అంటే మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత ఇదంతా సినిమా వాతావరణం అంటే సినిమా వాతావరణం అంటే మీకు ఇంట్లో ఏది ఉండదు అనుకోండి రాజు గారు మొదటి నుంచి చాలా స్టింగ్ రాజ్ గారి రోజుల నుంచి నాకు తెలుసు ఇంటి వాతావరణం ఇంటి వాతావరణం అంతే ఒక కట్టుబాట్లు అవన్నీ మొదటి నుంచి మాకు తెలుసు కానీ మీరు అసలు ఈ సినిమా ప్రోగ్రామ్స్ లో మామగారు భయపడ్డారు పెద్ద ఫ్యామిలీ కృష్ణరాజు గారు ఫ్యామిలీ అంత మంది ఆడపిల్లలు చాలా అది అందరినీ సరే చూసుకోగలుగుతుందో లేదో హ్యాండిల్ చేయగలదో అమ్మగారు భయపడ్డారు వచ్చాక నేను చాలా ఈజీగా కలుసుకోవడం వాళ్ళతో వాళ్ళందరినీ బాగా హ్యాండిల్ చేసుకోవడం ఓన్ చేసేసుకున్నాను అందరినీ అది బాగా కృష్ణరాజు గారు ఇంకెంత అభిమానించారంటే నన్ను మామూలుగా కాదండి మా ఫ్రెండ్స్ అనేవారు బెంగళూరు నుంచి అక్కడ కృష్ణరాజు గారు మరి ఈ అమ్మాయి వచ్చింది కదా మీరు ఎలా ఉన్నారంటే వరకు అసలు నాకు బీపీ రాలేదయ్యా అని నన్ను బాగా చూసుకుంటుంది అని అలాగే ఆ తండ్రి గారిని కూడా ఒకసారి అడగారు వాళ్ళ బాబాజీని ఆయన ఎప్పుడూ కొడుకే చాలా గొప్ప అనేవారు ఇంక వేరే వాళ్ళు గొప్ప అనేవారు కాదు మీ కోడలు ఎలా చూసుకుంటుంది బాజీ అని రోజు అడిగితే మీకన్నా బాగా చూసుకుంటుంది బా నాన్న అన్నారు నాన్న అనేవారు కాదు వస్తున్నది షాక్ అయిపోయింది ఇప్పుడు వచ్చి బాజీ ఎవరిని ఎలా అనలేదు నేను తప్ప అంటే చాలా నచ్చేవాడు మా మామగారు చాలా ఇంకా నేను వచ్చాక ఆయన ఎంత ఆనందపడిపారంటే కొడుకుని బాగా ఆయన కుదిరింది అలాగే పిల్లలంతా పరితపించారు అప్పటికి పుట్టింది ఆయన కొడుకు ఆనందం మనోరాలు పుట్టడం ఇవన్నీ చూసుకుని ఆనందంగా వాళ్ళిద్దరు హ్యాపీగా వెళ్ళిపోయారు అనమాట అదే మీరు బాగా సక్సెస్ఫుల్ గా రన్ చేశారు మీకు మీకేమి ఇబ్బందులు కానీ ఏమీ ఎప్పుడు లేదు ఏదైనా కూడా దాన్ని సమర్థవంతంగా మేము దాన్ని చేసుకోవటం అలవాటు కృష్ణరాజు గారు కూడా చెప్పారు నువ్వు ఎప్పుడు ఏం చేస్తున్నావో నువ్వు చేస్తున్నది మంచి నువ్వే తెలుసుకోవాలి తప్ప ఎవరో ఏదో అంటున్నారని మాత్రం నువ్వు ఇప్పుడు చేయొద్దు బాధపడద్దు నువ్వు బాధపడుతున్నావు అంటే ప్రతి ఒక్కరు ప్రతిరోజు బాధపడుతూనే ఉంటారు ఇప్పుడు వేరే వాళ్ళ మాటలు మంచిగా చెడో మనం మంచిదో చెడ్డ మనమే తెలుసుకోవాలి తప్ప అసలు ఎప్పుడూ కూడా మనం ఇబ్బంది పడకూడదు అని చెప్పి చాలా నేర్పారండి ఆయన నేర్చే శాతం అన్ని నన్ను ఈ రోజుకింత ధైర్యంగా ఉండగలిగే శక్తిని నాకు ఆయన ప్రసాదించింది